Karimnagarలో నాణ్యతా ప్రమాణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న ఆర్ఎస్డి వారి అల్కాపురి శారదా హోమ్స్ లో మీకు అందుబాటు ధరలో 2 BHK flat book చేసుకోండి. ఎన్టీఆర్ విగ్రహం దగ్గర న్యూ డిమార్ట్ ఎదురుగా.
సోదరులకు అందరికీ కూడా మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ, గత 15 రోజులుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మరి పనిచేస్తూ కరీంనగర్లో ఉన్నటువంటి మేమంతా కూడా, మా నాయకులు అంతా కూడా మాలాగా చాలా ప్రాంతాల నుంచి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మా పార్టీ ప్రభుత్వ ఆదేశం మేరకు మేము వెళ్ళడం జరిగింది. ఆడ పెద్ద ఎత్తున పనిచేసాం, మంచి విజయం రాబోతా ఉంది. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ సంబంధించి అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో మేము చెప్పినట్టుగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీలో మరి చురుకుగా పాల్గొనేటువంటి మా నాయకత్వం అంతా కూడా అనుభవం ఉండి గతంలో అర్బన్ బ్యాంక్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల ప్రాతినిధ్యంలోనే గతంలో నడిచింది, ఇప్పుడు కూడా అదేవిధంగా నడుస్తుందని చెప్పినట్టుగానే మరి పెద్ద ఎత్తున కరీంనగర్లో ఉన్నటువంటి అర్బన్ బ్యాంక్ సంబంధించిన సభ్యులంతా కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి సభ్యులందరికీ మెజార్టీ సభ్యులకు ఓట్లు వేసి మరి ప్యానెల్ను చాలా పాలకవర్గం వచ్చే విధంగా, అదేవిధంగా చైర్మన్ కూడా మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గతంలో నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా, గతంలో అర్బన్ బ్యాంక్ చైర్మన్గా పనిచేసి మరి మళ్ళీ మధ్యలో కొంత లేకపోయే మధ్యలో వేరే పార్టీ పోయినప్పటికీ కూడా మళ్ళీ గత 2 సంవత్సరాలుగా చురుకుగా కాంగ్రెస్ పార్టీలో పాల్గొంటున్నటువంటి కర్ర రాజశేఖర్ గారు చైర్మన్గా కావడం, పాలకవర్గంలో మెజార్టీ సభ్యులంతా కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు ఉండడం, మరి కాంగ్రెస్ సభ్యులను, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులను గెలిపించినందుకు అర్బన్ బ్యాంక్లో సభ్యులుగా ఉన్నటువంటి ఖాతాదారులు ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో తప్పకుండా మరి బ్యాంకు పురోభివృద్ధికి మిగతా మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు చూసి ఒక భరోసాతోటి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో బ్యాంకు ఉన్నతికి, అభివృద్ధికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని మా నాయకత్వాన్ని బలపరుస్తూ కాంగ్రెస్ నాయకులను గెలిపించినటువంటి సభ్యులందరికీ మరొక్కసారి నగర కాంగ్రెస్ అధ్యక్షునిగా, సుడా చైర్మన్గా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వారి యొక్క ఏదైతే విశ్వాసంతో ఇలా ఓటేసారో ఆ విశ్వాసాన్ని తప్పకుండా ప్రభుత్వ పరంగా మరి అర్బన్ బ్యాంక్ సంబంధించినటువంటి ఏ విధంగా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు ప్రోత్సాహాలు అందించాలనో ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి శ్రీధర్ బాబు గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, లక్ష్మణ్ కుమార్ కావచ్చు, శాసనసభ్యులు, అలాంటి చైర్మన్, మిగతా అందరం కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వాములై పార్టీలో ఉన్నటువంటి అందరం కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలిపి మా యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తాం. బ్రాంచులు నెలకొల్పడం కావచ్చు, ఇతరత్ర ఆ బ్యాంకు సంబంధించినటువంటి ఏ విధంగా ప్రభుత్వ పరంగా మరి బ్యాంకు యొక్క అభివృద్ధికి కృషి చేయాలో తప్పకుండా చేస్తాం. అందులో ఎటువంటి అనుమానం లేదని చెప్పి తెలియజేస్తాం. మరి చైర్మన్గా ముఖ్యమంత్రి గారిని కలిసి వారి యొక్క ఆశీస్సులు కూడా తీసుకొని మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పేరు వచ్చే విధంగా, కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వచ్చే విధంగా కర్ర రాజశేఖర్ పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి గతంలో మాదిరిగా ఇప్పుడు కూడా అర్బన్ బ్యాంకు కాంగ్రెస్ they అని కుండబద్దలు కొట్టినట్టు తెలియజేస్తూ తప్పకుండా మరొకసారి సభ్యులకు ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తాం. అదేవిధంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా మరి కరీంనగర్ నాయకులంతతో పాటు రాష్ట్రంలో వచ్చినటువంటి చాలా ప్రాంత నాయకులు మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పనిచేయడమే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాల వల్ల ఇలా ప్రజలు చాలా సంతోషంగా మేము ప్రచారంలో తిరుగుతూ ఉంటే బ్రహ్మరథం పట్టడమే కాకుండా మేము తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు ఈరోజు ప్రజలను మరి అన్ని విధాలుగా ఆదుకుంటూ అభివృద్ధి దిశగా దూసుకెళ్తున్నటువంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బలపరుస్తామని చెప్పి మరి అక్కడ ప్రజలు పేర్కొనడం, రాబోయే 2-3 రోజుల్లో బ్రహ్మాండమైనటువంటి విజయం రాబోతా ఉంది. ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే కరీంనగర్ నగరంతో పాటు పట్టణ ప్రాంతాల్లో, గ్రామాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో కూడా ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకవైపు రైతును ఆదుకుంటూ పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా మరి బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇవాళ ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కరీంనగర్లో కూడా, కరీంనగర్ కార్పొరేషన్ ఇది కూడా పట్టణ ప్రాంతం, మరి ఏ విధంగా అయితే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రిజల్ట్ రాబోతా ఉందో అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థల మున్సిపల్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కార్పొరేటర్లు గెలవడానికి ఇది ఒక మంచి సంకేతంగా మరి క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రజలంతా కూడా గ్రామాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి సంక్షేమ పథకాల వైపు మరి చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మరి ఆశీర్వదించి ముందుకు నడిపించాలనేటువంటి దృఢ నిశ్చయంతో ఈరోజు ప్రజలు ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో కరీంనగర్ నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా తీసుకెళ్తూ, నేను చెప్పినట్టు మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా మా డీసీసీ అధ్యక్షులు మా శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా మేడిపల్లి సత్యం గారు, ఇతర చైర్మన్లు, ఇతర నాయకులు, మా సెల్స్ అందరం కూడా కలిసికట్టుగా రాబోయే రోజుల్లో కరీంనగర్లో తప్పకుండా కాంగ్రెస్ జెండా నగర కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ ఎగిరేస్తామని, ఆ దిశగా ఈరోజు అర్బన్ బ్యాంక్ ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్స్ కావచ్చు, రేపు వెలువడే జూబ్లీహిల్స్ ఎన్నికకు సంబంధించినటువంటి రిజల్ట్స్ కావచ్చు, ఎందుకంటే పట్టణ ప్రాంతాల యొక్క ప్రజల యొక్క మనోభావాన్ని తెలియజేసే విధంగా ఈరోజు ప్రజలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వైపు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం వైపు చూస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇదే విధమైనటువంటి రిజల్ట్స్ వస్తాయని చెప్పి పూర్తి క్లియర్గా సంకేతాలు కనిపిస్తున్నటువంటి సందర్భంలో ప్రజల యొక్క విశ్వాసాన్ని, ప్రజలు చూస్తున్నటువంటి ఆదరణను, ఈ ప్రభుత్వాన్ని దీవిస్తున్నటువంటి పరిస్థితిని తప్పకుండా ఇంకా ముందుకు తీసుకెళ్తాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులతో పాటు ఆ సుడాకు సంబంధించి కరీంనగర్ నగర సుందరీకరణ, ముఖ్యంగా కల్పన లాడ్జ్ ముందున్నటువంటి ఏదైతే ఆ కూడలి ఉందో, సుక్కారావు కూడలి పక్కకు ఉన్నటువంటి ఆ కూడలి చాలామంది ఆడ మరి గుమిగూడడం, ఆడంతా కూడా మరి అనేక ఇతర కార్యక్రమాలు చేపడుతూ రాత్రులంతా అక్కడ గడుపుతా ఉన్నారు. అది కొంచెం నీట్గా లేకపోవడం, దాని సుందరీకరణ కూడా మేము సుడా నుంచి నిధులు కేటాయించడం జరిగింది. త్వరలోనే దాని టెండర్ ప్రక్రియ కూడా వెళ్తున్నాం. ఆ కల్పన లాడ్జ్ ముందు ఉన్నటువంటి ఏదైతే డైమండ్ షేప్ ఉన్నటువంటి ఆ కూడలి ఏదైతే ఉందో దాన్ని సుందరీకరిస్తా ఉన్నాం. అదేవిధంగా మెయిన్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో, టూ టౌన్ పక్కకు ఉన్నటువంటి డ్రైన్ కావచ్చు, కమాన్ దాటిన తర్వాత ఉన్నటువంటి మెయిన్ డ్రైన్ కావచ్చు, రోడ్డు క్రాస్ అయితే ఉన్నటువంటి డ్రైన్స్, అదేవిధంగా రేకుర్తి దగ్గర స్టేజ్ దాటిన తర్వాత ఉన్నటువంటి మెయిన్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో రెండు వైపులా వర్టికల్ గార్డెన్స్, ఆ డ్రైన్ కనిపించకుండా మరి ఇరువైపులా గార్డెన్స్తో తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా టెండర్ పిలుస్తాం. అదేవిధంగా అలుగునూరు బ్రిడ్జ్ పైన కూడా సుందరీకరణకు మరి నిధులు కేటాయించడం జరిగింది. కలెక్టరేట్ కాంపౌండ్, కలెక్టరేట్ కొత్త కలెక్టరేట్ ముందు కూడా సుందరీకరణ చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఏదైతుందో కలెక్టర్ క్యాంప్ ఆఫీస్ ముందు ఉన్నటువంటి అది మరి దాన్ని కూడా పట్టణ ప్రగతికి సంబంధించినటువంటి నిధులతో అది జరుగుతున్నప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి పూర్తి మరి మిగతా ప్రాంతం అంతా కూడా సుడా నిధుల ద్వారా దాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. దాంట్లో పార్కింగ్ ప్లేస్ కావచ్చు, మిగతా స్టాల్స్కు సంబంధించి కావచ్చు. అదేవిధంగా ఆల్రెడీ టెండర్స్ అయి పనులు జరుగుతూ ఉన్నాయి. మరి పాత మున్సిపల్ గెస్ట్ హౌస్ సంబంధించి దాన్ని కూడా దాదాపు 80 లక్షలు కేటాయించడం జరిగింది. ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. దాంతో పాటు ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్కి సంబంధించి మధ్యలో కూడా ఎంట్రీ పెట్టి దీంట్లో దాంట్లో దాదాపు 1000కి పైగా టూ వీలర్స్ పార్కింగ్ చేసుకునే విధంగా టవర్ ఏరియాకి వచ్చడం, అదేవిధంగా 500కు పై ఫోర్ వీలర్స్ పార్కింగ్ చేసుకునే విధంగా దాన్ని తీర్చిదిద్దుతా ఉన్నాం.
మరి వీటితో పాటు అనేక రోడ్లు, అనేక డ్రైనేజ్ సిస్టమ్ మా కరీంనగర్ నియోజకవర్గంతో పాటు చొప్పదండి, మానకొండ నియోజకవర్గాల్లో కూడా నిధులు కేటాయించడం జరుగుతుంది. అవన్నీ కూడా టెండర్ వెళ్ళినాయి. దీంతో పాటు సుడాకు సంబంధించి మంచి కమర్షియల్ బిల్డింగ్ కూడా 4 కోట్ల ఎస్టిమేట్, ప్రస్తుతానికి 2 కోట్లతో టెండర్ పిలిచినాం. దాన్ని కూడా పనులు రేపు స్టార్ట్ అవుతా ఉన్నాయి. రేపు ఎల్లుండి టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది, అగ్రిమెంట్లు కూడా అయిపోయినాయి. ఈ విధంగా ప్రభుత్వపు మా సుడా ద్వారా ఇతర నిధుల ద్వారా నగరాన్ని సుందరీకరణ చేయడంతో పాటు అనేక అభివృద్ధి పనులతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలతోటి ఈరోజు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి తరుణంలో రాబోయే రోజుల్లో మరి ఇటువంటి రిజల్ట్సే చూడబోతా ఉన్నాం. ఎందుకంటే ఎన్ని ఆటుపోట్లైనా, ఎన్ని ఇబ్బందులున్నా ఆర్థికంగా మరి దివాలా తీపిచ్చి ఈరోజు ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి దోపిడీ జరిగినప్పటికీ కూడా మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా క్యాబినెట్ మినిస్టర్ నాయకత్వంలో ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు వెళ్తున్నటువంటి క్రమంలో తప్పకుండా కరీంనగర్ ప్రజలు కూడా ఏ విధంగా అయితే అర్బన్ బ్యాంకులు, ఏ విధంగా అయితే జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఉన్నాయో అదేవిధంగా రాబోయే రోజుల్లో కరీంనగర్లో కూడా తప్పకుండా జెండా ఎగరేస్తాం. తప్పకుండా నగరపాలకతో పాటు మున్సిపల్ కార్పొరేషన్తో పాటు స్థానిక సంస్థలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ అన్నింటినీ కూడా కైవసం చేసుకుంటాం. అందులో ఎటువంటి అనుమానం లేదు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం వైపు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. కాబట్టి ప్రజల యొక్క విశ్వాసాన్ని ఇంకా ఇంకా పెంపొందే విధంగా మా నాయకత్వాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని, తప్పకుండా రాబోయే రోజుల్లో నేను చెప్పినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు త్వరితగతిన పూర్తి చేయడమే కాకుండా ఇంకా అనేక అభివృద్ధి పనులు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడెక్కడైతే గత ప్రభుత్వంలో చేసినటువంటి ఐలాండ్స్ వాటి యొక్క అడ్డగోలు ఎస్టిమేషన్స్ తోటి మరి వాటిని నాసిరకంగా చేసినట్టు దాన్ని ఒకవైపు విచారణ జరుపుతూ మరి వాటిని తప్పకుండా మళ్ళీ మరి పనులు ఇంకేమన్నా ఉంటే పెండింగ్ పూర్తి చేసి, అదేవిధంగా సుడా నిధులతో యూనివర్సిటీ ముందున్నటువంటి జ్యోతిబా పూలే ఆ కూడలిని కూడా సుందరీకరిస్తా ఉన్నాం. అది ఎండింగ్ దశలో ఉంది. ఈ విధంగా రాబోయే కొద్ది రోజుల్లోనే గతంలో వదిలిపెట్టినటువంటి రాజీవ్ చౌక్, రాజీవ్ గాంధీ గారి విగ్రహానికి సంబంధించినటువంటి రాజీవ్ చౌక్ను ఆ రోజు స్మార్ట్ సిటీలో మరి ఎటువంటి నిధులు పెట్టకుండా ఆ రోజు వదిలిపెట్టినటువంటి పరిస్థితి ఉండే. దాన్ని కూడా కాంస్య విగ్రహం రాజీవ్ గాంధీ విగ్రహంతో పాటు ఆ కూడలిని సుందరీకరించడానికి త్వరలోనే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది తయారైతా ఉంది. రాబోయే 10-15 రోజులు ఆ విగ్రహం వస్తుంది. తప్పకుండా డిసెంబర్ నెలలో విగ్రహం అక్కడ ఏర్పాటు చేస్తాం. మంత్రుల యొక్క సమయం లేకపోతే ఇంకా పెద్ద లీడర్ రాజీవ్ గాంధీ విగ్రహం కాబట్టి తప్పకుండా ఎంత వీలైతే అంత జాతీయ స్థాయి నాయకులు లేకపోతే మా పెద్ద రాష్ట్రం సంబంధించినటువంటి పిసిసి అధ్యక్షులు లేకపోతే ముఖ్యమంత్రి ఎవరైతే సమయం దొరికినా దాన్ని పెద్ద ఎత్తున విగ్రహావిష్కరణ చేపడతాం. ఇంకా నెహ్రూ విగ్రహం కూడా ఏర్పాటు చేసేది ఉంది, దాన్ని కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. అదేవిధంగా పివి నరసింహరావు విగ్రహం కూడా ఏర్పాటు చేస్తాం. ఈ విధంగా అనేక కార్యక్రమాల ద్వారా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. అనేక ఈ నాయకులు మా యొక్క మంత్రుల యొక్క సహకారంతో, శాసనసభల సహకారంతో, మన కాంగ్రెస్ నాయకుల యొక్క సహకారంతో మేమంతా కూడా కలిసికట్టుగా ఒకవైపు అభివృద్ధి, మరొకవైపు సంక్షేమం దూసుకెళ్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల యొక్క ఆశీర్వాదంతో అన్ని ఎన్నికల్లో ఘన విజయం సాధించడమే కాకుండా అన్ని స్థానాలు కైవసం చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
వాళ్ళు ఉన్నారు, అది కాంగ్రెస్ ప్యానలే కాదని మీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ చెప్తున్నారు. మీరేమంటారు దాన్ని?
ఇప్పుడు కాంగ్రెస్ పాలకవర్గం చైర్మన్ మా పాలకవర్గం సంబంధించిన చైర్మన్ ఇలా గెలిచిండు. చైర్మన్ ఎన్నుకున్నది ఎవరు? చైర్మన్ కాంగ్రెస్ నాయకుడు. చైర్మన్ ఎన్నుకున్న మిగతా మెజారిటీ సభ్యులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. బలపరిచిన వాళ్ళు కూడా ఎవరైనప్పటికీ కూడా కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకుని చైర్మన్ ఒకరిద్దరు బలపరిచినప్పుడు వాళ్ళు కాంగ్రెస్ నాయకత్వాన్ని బలపరిచిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా నేను ఎక్కడో చూసినాం, బీజేపీకి సంబంధించినటువంటి నాయకుడి యొక్క ఆశీర్వాదం ఎక్కడ ఉంటుంది? ఆ బీజేపీ నాయకుడికి సంబంధించిన ఆశీర్వాదం మా గెలిచినటువంటి 9-8 మంది సభ్యుల కాంగ్రెస్ సభ్యులకు ఉన్నదా అడుగుతా ఉన్నాం ఫస్ట్. ఇంకా ఒకరిద్దరి మీద ఉంది కావచ్చు, కానీ మెజార్టీ సభ్యులు ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు గెలిచిండ్రు. కాబట్టి మెజార్టీ సభ్యుల ద్వారానే ఇలా పాలకవర్గం ఏర్పడ్డది. మెజార్టీ సభ్యుల యొక్క వారి ఎన్నిక ద్వారా వారి యొక్క దాని ద్వారానే ఇలా చైర్మన్గా నియామకం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పాలకవర్గంగానే భావించాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ పాలకవర్గ చైర్మన్ ప్యూర్లీ మా కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకుడు, మెజార్టీ సభ్యులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాబట్టి.